ప్రవర్తించను, ఇక నా వలన ఏ భూతమునకు భయం లేదు అని అమ్మా నేను మంత్రం చెప్తే పునర్జన్మ, నా శరీరం అక్కడతో నేను వదిలిపెట్టేసి కొత్త జన్మలోకి వెళ్ళిపోయినట్టు. నేను అలా సన్యసిస్తే 21 తరాలు తరిస్తాయి. కాబట్టి ఒకవేళ నన్ను మొసలి తినేసినా సన్యసించేశాను కాబట్టి సన్యాసిని తినేసింది, అప్పుడు నువ్వు తరిస్తావు. నేను మొసలి నోట్లో పడిపోయినా బాధ లేదు. ఒకవేళ మొసలి నన్ను వదిలిపెట్టేసింది అనుకో, ఎందుకంటే పునర్జన్మ కిందకు వచ్చేసాను కాబట్టి, ఇంకో జన్మలోకి వచ్చేసాను కాబట్టి ఆ జన్మలోకి వచ్చినటువంటి ప్రమాదం తప్పిపోయింది. ఎందుకంటే ఆ జన్మ పడిపోతాయంతో సన్యసించేస్తే అంతే. అందుకని ఇప్పుడు కొత్త జన్మతో లెక్క కాబట్టి మొసలి నా కాలు వదిలిపెడితే నేను బయటికి వస్తే, అమ్మా నాకు బిడ్డలు లేరని నువ్వు అనుకోకు, నేను భవతి భిక్షాందేహి అని ఏ ఇంటి ముందు వెళ్ళి నిలబడ్డానో నా పాత్రలో భిక్ష వేసిన వాళ్ళందరూ నాకు తల్లులే, నాకు మంచి మాట చెప్పిన వాళ్ళందరూ తండ్రులే, నా శిష్యులందరూ నా బిడ్డలే. అమ్మా నేను గృహస్థాశ్రమంలోకి వస్తే ఒకరో ఇద్దరో బిడ్డలు ఉంటారు, నేను సన్యసించి జగద్గురువునైతే లోకమంతా నా బిడ్డలేనమ్మా, పెద్ద గృహస్థునవుతాను. అందుకని అమ్మా నన్ను సన్యసించడానికి అనుమతిస్తావా అని అడిగారు. ఇస్తాను ఇవ్వను, ఇందులో ఇప్పుడు ఏం చెప్పడానికి ఆవిడికి అవకాశం లేదు. సరే సన్యసించు అన్నారనుకోండి, కొడుకు బతికినా కాషాయం కట్టుకుని వెళ్ళిపోతాడు, ఆవిడ భరించలేరు. వద్దు అన్నారనుకోండి, దుర్మరణం అవుతుంది. ఏమీ చెప్పలేక నీకెలా తోస్తే అలా చెయ్యి అన్నారు. అమ్మా సన్యసిస్తున్నాను అన్నారు, అంతే. మొసలి విడిచిపెట్టేసి శంకరులకి కనపడింది, గంధర్వుడు రథం ఎక్కి వెళ్ళిపోయాడు. అది గంధర్వుడు. ఆయన ఒకానొకప్పుడు ఒక దివ్యమైన నదిలో స్నానం చేసి ఆ మిగిలినటువంటి స్త్రీలతో క్రీడిస్తున్నాడు మదోన్మత్తుడి. అటుగా దుర్వాసో మహర్షి వెళ్ళిపోతున్నాడు. మహాత్ములు వెడుతున్నప్పుడు కనీసం మనం మర్యాదతో ప్రవర్తించాలన్న విషయాన్ని కూడా మర్చిపోయాడు. ఆయన అన్నారు, నేను ఇలా వెడుతున్నప్పుడు కనీసం నీటిలోంచి బయటకు వచ్చి నమస్కరించాలనేటటువంటి ఇంగిత జ్ఞానం కూడా మర్చిపోయి యథేచ్ఛగా ప్రవర్తిస్తున్న నీకు గంధర్వ జన్మెందుకు? కాబట్టి నువ్వు నీటిలో మొసలివై పుట్టెదవుగాక అన్నారు. ఇప్పుడు ఆయనకి ఉన్నటువంటి పైత్యం అంతా విరిగిపోయింది. వచ్చి దుర్వాసో మహర్షి కాళ్ళ మీద పడ్డారు. మహాత్ముల కోపం గడ్డిమంట. కాబట్టి వెంటనే దుర్వాసో మహర్షి అన్నారు, నీవు నీటిలో మొసలివయ్యుండి ఏనాడు పరమేశ్వరుడి పాదం పట్టుకుంటావో ఆనాడు నీకు శాప విమోచనం అన్నారు. అంటే ఆయన హడిలిపోయి అన్నాడు, పరమేశ్వరుడు నీళ్లల్లో కాళ్ళు ఎందుకు ఎడతాడు, నేను ఆయన కాళ్ళు అట్టుకుంటానా, అది సంభవమా, ఎలా కుదురుతుందన్నాడు. నీకెందుకు ఆ బెంగ, వస్తాడు ఒకనాడు పరమేశ్వరుడు భూమండలం మీదకి, ఏ రూపంలో వస్తాడు నీకు అనవసరం. వచ్చి నదిలో దిగుతాడు, దిగినప్పుడు ఆయన కాలు పట్టుకుంటావు, పట్టుకున్నప్పుడు నీకు శాప విమోచనం. కాబట్టి ఇప్పుడు ఆ గంధర్వుడు మొసలి రూపంలో పట్టుకున్నాడు. ఆ పాదం ఏ సామాన్యమైన పాదమా? సాక్షాత్తు పరమశివుని యొక్క పాదం. ఆ పాదం అదే నిరూపిస్తోంది శంకరాచార్యులు వారు సాక్షాత్ పరమశివావతారం అని.
ఆ పాదం పట్టుకోగానే ఆ గంధర్వుడికి శాప విమోచనం అయిపోయింది. అయిపోయి ఆయన సంతోషంగా నమస్కరించి రథం ఎక్కి వెళ్ళిపోయాడు. ఇక్కడ శంకరులు సన్యసించారు. సన్యసించి బయలుదేరారు. సరే, శంకరులు సన్యసించి బయలుదేరే ముందు అమ్మగారికి మాటిచ్చారు, అమ్మా నీవు శరీరం విడిచిపెట్టేసేటటువంటి సమయం ఆసన్నమైనప్పుడు నన్ను స్మరిస్తే నేను ఎక్కడ ఉన్నా నీ దగ్గరికి వచ్చి నీ దహన సంస్కారం నీ చేస్తాను అన్నారు. సరే, శంకరులు సన్యసించి బయలుదేరే ముందు అమ్మగారికి మాటిచ్చారు, అమ్మా నీవు శరీరం విడిచిపెట్టేసేటటువంటి సమయం ఆసన్నమైనప్పుడు నన్ను స్మరిస్తే నేను ఎక్కడ ఉన్నా నీ దగ్గరికి వచ్చి నీ దహన సంస్కారం నీ చేస్తాను.